ఈ లడ్డూ ప్రసాదాలు నైవేద్యాల మీద కూడా మాకు ఒక నమ్మకాన్ని కలగజేయవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రమాణాలు తొక్క తోలు కాదండి. అక్కడ ల్యాబ్ రిపోర్ట్ చెప్తున్నాయండి. అన్న ప్రసాదాల్లో జరిగిన అవినీతి చెప్తున్నారండి. అక్కడ ఒక చర్చే కట్టాలి, ఈ కొండ అయింది కాదని చెప్పి మాట్లాడిన గౌరవనీయులైన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అదే కొండలో దీనికి సంబంధించిన మూల్యం మీరు కూడా మీరు ఎందుకని కంప్లైంట్ చేయలేదండి? 5 సంవత్సరాలు కూడా మిమ్మల్ని తీసేసేది ఎవరండి? మీరు శాశ్వత ఎర్రచందనం నరుక్కునే వాళ్ళు టీటీడీ సభ్యుల, ఎర్రచందనం అమ్ముకున్న వాళ్ళు టీటీడీ ఎమ్మెల్యేల. ఆంజనేయ స్వామి చెయ్యి తీసేశారు. ఆంజనేయ స్వామికి చెయ్యి లేకపోతే ఏమైందని అడిగాడు ఒక సన్నాసి లోకల్. 5 సంవత్సరాలు ఉండిపోయేటటువంటి ఈ రాజకీయ నాయకులకి ఏం తెలుస్తుందండి?
వరకు గత
ఎవరో జోసెఫ్ అండ్ కంపెనీ అంట తమిళనాడు, ఢిల్లీ నుంచి ఒక కంపెనీ అంట, అంతకుముందు నందిని తయారు చేసేది. అపవిత్రం చేసి వాళ్ళ నోట్లో వేసుకుంటే ఒక పంది కొవ్వు, శ్రీ వెంకటేశ్వర స్వామికి కావాల్సిన వెన్నను కూడా సప్లై చేయలేని పరిస్థితుల్లో మన డైరీలు ఉన్నాయా? డైరీ డెవలప్మెంట్కి మీరు తీసుకున్న నిర్ణయాలేంటి? 1500 కోట్లు ఏ విధంగా దోచుకోగలిగాడు? మనం నిత్యం జపించుకునేటటువంటి దేవుడికి ఇంత అపవిత్రం జరిగితే ప్రజలు స్పందించట్లేదండి.
తిరుమల శ్రీవారి లడ్డు మీద ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. తిరుమల శ్రీవారి ఏదైతే ఉందో లడ్డు జంతు కళేబరాలతో తయారు చేశారని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ఇదే విషయాన్ని స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ నాయకులు ముళ్ళపూడి నాగేశ్వర్. నాగేశ్వర్, చెప్పండి, శ్రీవారి లడ్డు మీద రకరకాల ఆరోపణలు వస్తున్నాయి, క్వాలిటీ తగ్గింది, దాంతోపాటు గత 5 సంవత్సరాల్లో జంతు కళేబరాలతో ఈ యొక్క లడ్డు తయారైంటారు, ఎలా చూస్తారు దీన్ని?
ఎలా చూసేదేముందండి, రాష్ట్రంలో మాకు శ్రీ గౌరవనీయులైన తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎంతో ప్రేమ, అభిమానం. ఈ పార్టీలు, ఈ రాజకీయ నాయకులు, ఈ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ చంద్రబాబు గారు, ఈ జగన్ గారు మాకు ముఖ్యం కాదు. మా తండ్రుల కల్లా తండ్రి గొప్ప తండ్రి, ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్నే కాపాడుతున్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడే మాకు అన్నిటికన్నా ముఖ్యం. మేము తినే తిండి కానించి, మేము ఉండే విధానాలు కానించి, మా వ్యాపారాలు అన్నిటి కానించి మేము ఇలా ఉన్నామంటే దానికి కారణం మా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. ఈ కలియుగంలో పశువులు కాపరగా ఉండి ఆయన యొక్క దివ్యలీలలు ప్రజలందరికీ చూపించి ఇప్పుడు కూడా ప్రజలందరి చేత కలియుగ ప్రత్యక్ష దైవంగా పిలుచుకుంటూ కోరిన కోరికలు తీర్చేటటువంటి దేవుడు సన్నిధి ఎవరన్నా గొప్ప గోవిందుడు ఎవరన్నా ఉన్నారంటే మా శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినటువంటి వాళ్ళు ఏ పార్టీ అయినప్పటికి కూడా, ఏ కులం అయినప్పటికి కూడా, ఎంత ఉన్నత హోదాలో ఉన్నప్పటికి కూడా 5 సిట్టింగ్ జడ్జీల చేత, సుప్రీంకోర్టు జడ్జీలు, not a state జడ్జీలు సార్, సుప్రీంకోర్టు జడ్జీల చేత ఎంక్వైరీ చేయించి ఎంత ఉన్నత అధికారులు అయినప్పటికీ కూడా, ఎంత ఉన్నత హోదాలు ఉన్నప్పటికీ కూడా ఇమీడియట్లీ దీనిని ప్రక్షాళన చేయవలసిన అవసరం ప్రజలకి మరలా తిరుమల తిరుపతి దేవస్థానం మీద, మా కలియుగ ప్రత్యక్ష దైవం మీద, అలాగే ఆయనకి నిత్యం సమర్పించేటటువంటి ఈ లడ్డూ ప్రసాదాలు నైవేద్యాల మీద కూడా మాకు ఒక నమ్మకాన్ని కలగజేయవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఏ ఎవిడెన్స్తో గౌరవనీయులైన చంద్రబాబు గారు ఈ మాటలు అన్నారు? ఒక్కసారి మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ని మీడియా పరంగా చూపించండి. రేపు 5 సుప్రీంకోర్టు జడ్జీలు ఎంక్వైరీకి వచ్చినప్పుడు వారికి చెప్పండి. ఈ తప్పు జరగటానికి ముఖ్యంగా జరిగినా కానీ స్పందించని విధానం ప్రజల్లో ఇంకా రాలా. హిందూ దేవాలయాల గురించి ఇంత అపవిత్రంగా హిందూ దేవుళ్ళ యొక్క తలలు నరికారు గతంలో, రథాలు తగలబెట్టారు పిఠాపురంలో, ఆంజనేయ స్వామి చెయ్యి తీశారు. ఆంజనేయ స్వామికి చెయ్యి లేకపోతే ఏమైందని అడిగాడు ఒక సన్నాసి లోకల్ ఎమ్మెల్యే ఒకడు, మాజీ మంత్రి. ఇంత దౌర్భాగ్య పరిస్థితులు కలుగుతున్నా కానీ ప్రజల్లో స్పందన లేదు, భక్తులలో అసలు ఎలాంటి చింత అనేది లేకోకుండా ఇప్పటికి కూడా అలా కూర్చున్నారంటే ఎంత దారుణంగా ఉందండి. సంక్రాంతి పండక్కి ఎడ్ల పోటీలు, ఎడ్ల పందాలు తమిళనాడులో అది ఆపండి అని చెప్పినందుకు గొప్ప యుద్ధం చేశారు తమిళ ప్రజలందరూ కూడా. జల్లికట్టు అనేటటువంటిది ఆపమన్నందుకు. అలాంటి ఉద్యమం, అలాంటి ఆలోచన విధానం మన ఇష్టదైవం గురుభ్యో నమః, అట్లాగే సాక్షాత్తు దైవో శ్రీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పి మనం నిత్యం జపించుకునేటటువంటి దేవుడికి ఇంత అపవిత్రం జరిగితే ప్రజలు స్పందించట్లేదండి. అయ్యా గౌరవనీయులైన అక్కడ నిత్యం ఈ దైవాన్ని అలా చేతితో తాకి ధూపదీప నైవేద్యాలు పెట్టి పత్రం సమర్పయామి, ఫలం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఆచమన్యం సమర్పయామి అని చెప్పి అన్నీ సమర్పించేటటువంటి అనాదిగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి విలవేలుపుల్లాంటి ఆయనకు తోడుగా ఉన్నటువంటి ఈ కలియుగంలో కూడా ఆ శ్రీ వెంకటేశ్వర సన్నిధిలోనే ఉంటూ నిత్యం నో రిటైర్మెంట్ రమణ దీక్షితులు గారు కానీ అనేక మంది వంశపారంపర్య పెద్దలు కానీ మీరు ఎప్పుడూ కూడా ఈ టేస్ట్ క్వాలిటీ క్వాంటిటీ తగ్గుతున్నప్పుడు గమనించలేదా? గమనించిన ఎడల మీరు టీటీడీ ఈఓ గారికి కానీ అట్లాగే టీటీడీలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళకి కానీ మీ ల్యాబ్స్కి కానీ పంపించి ఇలా జరుగుతుందని ముందుగా మీరెందుకు చెప్పలేదు?
అంటే గత 5 సంవత్సరాల్లో ఈ విషయం జరిగినప్పుడు ప్రధాన అర్చకులు ఎంతోమంది ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, వాళ్ళు ఎందుకు స్పందించలేదు? ఎందుకు ఇదే విషయాన్ని బయటికి రాలేదు?
నేను ఇప్పుడు అడిగేది అదేనండి. నేను ఇప్పుడు అడిగేది అదే. అసలు దైవ సన్నిధిలో ఈ కలియుగంలో ఈ వరదలు, ఈ ముప్పులు ఇవన్నీ కూడా రావటానికి ఆయనకి ఎక్కడన్నా మీరు చేసే సంప్రోక్షణ కానీ, మీరు చేసే పూజలు కానీ, మీరు సమర్పించేటటువంటి నైవేద్యాల్లో కానీ ఎక్కడన్నా వ్యత్యాసం ఉందేమోనని చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ముఖ్యంగా లేదండి. ఉంటే మీరు ఎందుకని కంప్లైంట్ చేయలేదండి? 5 సంవత్సరాలు కూడా మిమ్మల్ని తీసేసేది ఎవరండి? మీరు శాశ్వత అక్కడ ఆచార్యుల వారు మీరందరూ కూడా ఆ దైవాన్ని, కలియుగ ప్రత్యక్ష దైవాన్ని కాపాడుకుంటూ ఆయన యొక్క గొప్ప విధి విధానాలని ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేస్తున్నటువంటి వారు ముఖ్యంగా మీరండి. మేమున్నామంటే మాదేముందండి, వెళ్తాం, సర్వం సమర్పయామి అని చెప్పి మేము అన్నీ కూడా మొత్తం అక్కడ కట్టుబట్టలతో, ఇది మా నాన్నగారు చేయించిన జోడు, మా అమ్మ పెట్టిన గాజులను కూడా చూడకుండా హుండీలో అన్నీ తీసి నిలువు దోపిడీ ఇచ్చి వస్తున్నాం. ఇలాంటి దోపిడీదారుల కోసం అండి ఎర్రచందనం నరుక్కునేవాళ్ళు టీటీడీ సభ్యులా, ఎర్రచందనం అమ్ముకున్నోళ్ళు టీటీడీ ఎమ్మెల్యేలా, అక్కడ తిరుమల దేవస్థానం దగ్గర ఎమ్మెల్యేలా, లోకల్ ఎమ్మెల్యేలా? ఈ రాజకీయ నాయకులకి ఆ టీటీడీ సంస్థకి సంబంధం ఏముందండి? ఎంతోమంది ఆచార్యులు వారు ఉన్నారు, పంతులు ఉన్నారు, అట్లాగే పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, చిన్నజీయర్ స్వాములు, పెద్దజీయర్ స్వాములు, సచ్చిదానంద స్వాములు, అట్లాగే మిగతా ఇంకా అనేక మంది గణపతి సచ్చిదానంద స్వాములు, ఇట్లా చెప్పుకుంటే శివానంద స్వాములు, ఎంతోమంది స్వాములు ఉన్నారండి. ఈ స్వాములతో అక్కడ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ చేత ఈ నైవేద్యాలు జరిగేటటువంటి విషయాల మీద వాళ్ళకి తెలుస్తుందండి.
అంటే ఇప్పటి వరకు
5 సంవత్సరాలు ఉండిపోయేటటువంటి ఈ రాజకీయ నాయకులకి ఏం తెలుస్తుందండి? ఆయనకు వచ్చిన ఉండి లెక్కలు తెలియవు, ఆయన దగ్గర ఉన్న నీలం డైమండ్ ఏమైంది తెలియదు, ఏమీ చెప్పరు. ఎవరి కాళ్ళు 5 సంవత్సరాలు రావటం, కావలసిన బంగారం, కావలసిన ధనం దోచుకుంటాం, ఆఖరికి ఆ దేవాలయాన్ని కూడా అపవిత్రం చేస్తే రేపొద్దున అరే నానా ఏం తెచ్చావురా అంటే రాజకమల్ గారు తిరుపతి వెళ్ళాను, ఇదిగో లడ్డు తినండి అని ఒక ముక్క పెడితే ఎంత ఆనందపడతాడండి అతను. అదేమీ లేకుండా దాన్ని కూడా సర్వనాశనం చేసి అపవిత్రం చేసి వాళ్ళ నోట్లో వేసుకుంటే ఒక పంది కొవ్వు లేదు ఇంకేదన్నా కుళ్ళిపోయిన మాంసం కొవ్వు ఏముందనేది మన డౌట్ వచ్చేసి ప్రజలకే ఒక విధమైన అభద్రతా భావం ఏర్పడిందంటే, ఏర్పడే విధంగా ఈ మాటలన్నీ బయటకు వచ్చినాయి అంటే చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, శ్రీ వెంకటేశ్వరుడైనా, వీడు ఎవరైనా కానివ్వండి, మాకు ఒకటే కావాల్సింది, ఆయన దేవాలయాన్ని ముందు అనేక మంది పెద్దల చేత, ఈ గౌరవ పెద్దలు, పూజారులు, సిద్ధాంతులు అందరి చేత సంప్రోక్షణ చేయించండి. సంప్రోక్షణ తర్వాత గతంలో ఎవరైతే సప్లై చేశారో ఆ నెయ్యి, ఆ మిగతా వస్తువులన్నీ కూడా బయట పారవేయవలసిన అవసరం ఉంది. మరలా పవిత్రతను తీసుకురండి. అట్లాగే ఇప్పుడు మీరు ఏ ల్యాబొరేటరీస్లో చెక్ చేయించారో ఒరిజినల్ నెయ్యి ఇంకా 4 అదనపు ల్యాబొరేటరీస్లో చెక్ చేయించి అది ఒరిజినల్ అంటేనే ఆ స్వామివారికి నైవేద్యం పెడతానికి కానీ, ధూపదీప నైవేద్యాలకు కూడా ఆఖరికి
సార్ గతంలో ఏ గతంలో ఏ నెయ్యి కంపెనీ ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ వైసీపీ వచ్చిన తర్వాత కంపెనీలు ఏమైనా మారినాయంట, నెయ్యి పంపిణీ చేశారు.
100% మారినాయండి. ఎవరో జోసెఫ్ అండ్ కంపెనీ అంట తమిళనాడు, ఢిల్లీ నుంచి ఒక కంపెనీ అంట. అంతకుముందు నందిని తయారు చేసేది, అంతకుముందు మన విజయ డైరీ చిత్తూరుది సప్లై చేసింది, విశాఖపట్నం విజయ డైరీ ఇవన్నీ సప్లై చేసినాయి, కృష్ణా డిస్టిక్లో సప్లై చేసినాయి. అసలు బిఎస్ఎన్ఎల్ ఏ విధంగా దెబ్బతిందో అలాగే ఈ డైరీలను కూడా దెబ్బతీసిన విధానం ఈ రాష్ట్ర పాలకులది కాదా? శ్రీ వెంకటేశ్వర స్వామికి కావాల్సిన వెన్నను కూడా సప్లై చేయలేని పరిస్థితుల్లో మన డైరీలు ఉన్నాయా? డైరీ డెవలప్మెంట్కి మీరు తీసుకున్న నిర్ణయాలేంటి? మీరు తీసుకున్న అభివృద్ధి ఏంటి? మీరు తీసుకున్న యాక్షన్స్ ఏంటి? రైతులు మన తినుబండారాలు ఎలా ఉత్పత్తి చేస్తున్నారో బియ్యం కానించి మనకు కావాల్సిన నిత్యావసర సరుకులు కానించి, అట్లాగే నిత్యం మనకు కావాల్సిన పాలను కూడా ఉత్పత్తి చేసేది ఇదే రైతులు. పాడి పరిశ్రమాభివృద్ధికి మీరు ఎందుకని దోహదం చేయలా? మీరు ఎందుకు డెవలప్మెంట్ చేయట్లా? అది చేసిన ఎడల ఇవాళ మనకి ఇలాంటి కొవ్వు పదార్థాలతో మాంసకృతులతో తయారు చేయని నెయ్యిని, తయారు చేయబడినటువంటి నెయ్యిని శ్రీ వెంకటేశ్వర స్వామికి మనం ఉపయోగించే వాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి మీడియా వారు, మీరు కూడా.
అటువంటి పరిస్థితి ఉంటుందంట, అటువంటి పరిస్థితి ఉంటుందంటారా? దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రసాదాన్ని కొవ్వినటువంటి అలాంటి కళేబరాలతో తయారు చేసే అవకాశం ఉందంటారా?
100% ఉందండి.
అసలు అట్లా చేసే వర్కర్లు కానీ స్టాఫ్ కానీ
ఇప్పుడు నిన్న మీ మీడియా వారే ఆ రిపోర్ట్ చూపిస్తున్నారు. పలానా ల్యాబు పలానా పూనా, లేదు పలానా ల్యాబు పలానా చెన్నై, పలానా బెంగళూరు ల్యాబ్స్ ఇగో వీటి మీద చేసింది, ఇందులో ఇంత పర్సెంటేజ్ ఇది ఉంది, ఇంత పర్సెంటేజ్ ఇది ఉంది చెప్పుకుంటానికి కూడా అసహ్యంగా ఉందండి. మాలాంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని నిత్యం కొలిసేటటువంటి మాలాంటి భక్తులకి ఆ మాటలు ఉచ్చరించడానికి కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ ఆయన దగ్గరికి వెళ్ళి మోకరిల్లి నిత్యం కూడా పూజలు చేసుకునే దండాలు పెట్టుకునేటటువంటి ప్రజల మనోభావాలు దెబ్బతీసింది. అది జగనైనా ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా కానీ వాళ్ళ అంతం రాష్ట్ర ప్రజలు చూశారు. అదే శ్రీ వెంకటేశ్వర స్వామి చూశాడు. రేపొద్దున వాళ్ళని దీని మీద 5గురు సిట్టింగ్, మాకు సిబిఐ మీద నమ్మకం లేదండి. ఇదే సిబిఐ రాష్ట్రంలో రావటానికి కూడా భయపడింది. ఇదే సిబిఐ అధికారిని రామ్ సింగ్ని మీద పోలీసు, రాష్ట్ర పోలీస్ చేత అతని మీద క్రైమ్ కేసు కూడా పెట్టించారు. అదే కేసు కూడా పెట్టించి అతన్ని రాష్ట్రంలోకి రాకోకుండా చేసిన చరిత్ర. ఇదే సిబిఐ కర్నూలులో జరిగిన విషయాల్లో ఏమీ చేయలేక నిస్సహాయత ఉంది. అదే ఎవర్రా అంటే పోలీస్ అంటే భయం, పోలీసు కన్నా సిబిఐ అంటే భయం. అలాంటి భయాన్ని కూడా నిర్వీర్యం చేసేసి ప్రజలకి భయం అనేది లేకోకుండా సిబిఐ సంస్థ మీద కూడా గౌరవ మర్యాద లేకుండా చేసింది. మాకు ముందున్నది ఒకటేనండి, మా హిందువుల మనోభావాలు కలియుగ ప్రత్యక్ష దైవం ప్రపంచ దేశాలే కానీ భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి వారు హిందువులు నిత్యం కొలుచుకునేటటువంటి, మీరు చూడండి ఆయన చేసుకున్నది ఒక మైనార్టీ బీబీ నాంచారమ్మ గారిని, వాళ్ళు కూడా ఎంతో ఇదిగా అదే బురకాలతో దేవాలయానికి వచ్చి వెళ్తారు. అంత పవిత్రత కలిగిన కులాలకు అతీతంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడటానికి నేను హిందూ అని చెప్పి హిందూ ఓటు బ్యాంకు దోచుకుని మూడోసారి ప్రధాని అయినటువంటి భారత ప్రధాని గౌరవనీయులైన మోడీ గారికి కంటికి కనపడతలేదా? మీ ఇంటెలిజెన్స్ ఎక్కడుంది? మీ సిబిఐ ఎక్కడుంది? మీకు తెలియదా ఇంటెలిజెన్స్ ఇక్కడ ఏం జరిగేది? మీకొచ్చి నెల నెల కప్పాలు కడితే చాలా, మీకొచ్చి నెల నెల కప్పాలు కడితే చాలా, మీ కాళ్ళ దగ్గర కూర్చుని మీ కాళ్ళ స్పర్శిస్తే ఎంత లావు దుర్మార్గుడైనా కానీ పుణ్యాత్ముడైపోతాడా? మా మహాపాపహరణం బీజేపీ స్థానమాచరణం అన్నట్టుగా
అట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటారా? అట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారా? కాళ్ళు పట్టుకొని మామని
బోళ్ళంతమంది ఎన్నిసార్లు మీరు చూడలా వెళ్ళిన ముఖ్యమంత్రులు వాళ్ళ కాళ్ళ కాడ కూర్చుంటాం చూసారా లేదా? చూసి కూడా మీరు మళ్ళీ
అంటే అలాంటి వాళ్ళ పేర్లు ఏమైనా ఉంటే చెప్తారా? అలాంటి పేరు సందర్భాల పేర్లు ఏమైనా ఉంటే చెప్పండి.
పేర్లు చెప్తారండి, పేర్లు మేము చెప్తాం, మేము అలరవుతాం. మీడియా వారు మీరు మాత్రం హ్యాపీగా మా దగ్గర ఈ వాయిస్లన్నీ తీసుకున్నారు. మనం ప్రస్తుతం మాట్లాడేది గౌరవనీయులైన శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం గురించి, ఆయన చేసినటువంటి అనేకమైన తిరుపతి వెళ్ళొచ్చాం, నాకు కలిసి వచ్చింది, ఇల్లు కొన్నాం.
గత 5 సంవత్సరాల్లో ఇటువంటి కార్యక్రమాలు ఏం జరగలేదు, నీతి నిజాయితీగా పనిచేసామని చెప్పి కూడా మాజీ TTD board chairman YV Subbareddy చెప్తున్నారు. నా కుటుంబ సభ్యులతో కలిపి నేను తిరుమల సన్నిధిలో నేను ప్రమాణం చేస్తానని చెప్పి ఏం చెప్తారు? ఏం చెప్తారు దానికి?
ఈ ప్రమాణాలు తొక్క తోలు కాదండి, అక్కడ ల్యాబ్ రిపోర్ట్ చెప్తున్నాయండి. అక్కడ అన్నంలో అన్నప్రసాదాల్లో జరిగిన అవినీతి చెప్తున్నారండి. అక్కడ మిస్ అయిన బంగారం, వెండి నాణ్యాలు, డాలర్లు ఏ విధంగా మిస్ అయిందో అక్కడ కేసులు చెప్తున్నాయండి. ఒక సాధారణ ఉద్యోగి 1500 కోట్లు ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులు ఏ విధంగా మనం కింద బయటికి వెళ్ళేటటువంటి హోలు పక్కన ఇంకో హోలు పెట్టుకుని అదే హోల్లో అనేకం దాచుకుని 1500 కోట్లు ఏ విధంగా దోచుకోగలిగాడు? అదే దొంగ దగ్గర రికవరీ చేసిన తర్వాత 150 కోట్లే రికవరీ చేయగలిగారు. ఆ 150 కోట్లని రికవరీ అని పెట్టుకోకుండా శ్రీ వెంకటేశ్వర స్వామికే దానం చేసిన దాతని ఆయన్ని మెన్షన్ చేసి ఇదే దొంగల టీటీడీ చైర్మన్ ప్లస్ కమిటీ అతన్ని దాత కింద చేసిన చరిత్ర మీది కాదా? మీది కాదా? ఆంజనేయ స్వామి తోకల నరికింది మీరు కాదా? అక్కడ రథాన్ని తగలబెట్టింది మీరు కాదా? అక్కడ శ్రీకాకుళం జిల్లాలో పవిత్రమైన దేవాలయాల్ని కూల్చింది మీరు కాదా? చెప్పండి. అవన్నీ చేస్తే ఏం చేశారు, ఇక్కడ చేస్తే ఏం చేశారని విచ్చలవిడితనాన్ని మీరే ఇచ్చారు. మేము ఒక చర్చిలోకి వెళ్ళగలుగుతున్నామా? ఒక హిందువులు వెళ్ళాలి అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. అదే ఒక మసీదులోకి వెళ్ళి ఇఫ్తార్ విందు ఇవ్వటానికి కూడా ఆ మసీదు పెద్ద పర్మిషన్ లేదే మేము వెళ్ళలేకపోతున్నామే. ఏ పర్మిషన్ ఎవరిచ్చారని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు అందులో అన్యమతస్తులను వేశారు. ఓకే, వాళ్ళు ఐఏఎస్లో, ఐపీఎస్లో లేదు ఉన్నత ఉద్యోగాలు వేరే డిపార్ట్మెంట్స్లో వేయండి. మా పవిత్రతను ఎందుకండి మంట కలుపుతారు?
అంటే ఇప్పటికీ అట్లాంటి వాళ్ళు ఉన్నారంటారా దేవస్థానంలో?
ఉన్నారండి, ఉన్నారండి, ఉన్నారండి. అక్కడ చూడండి, అక్కడ ఒక చర్చే కట్టాలి, ఈ కొండ అయింది కాదని చెప్పి మాట్లాడిన గౌరవనీయులైన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అదే కొండల్లో కలిసిపోయారు. ఇలాంటి అపవిత్ర పనులు చేసి గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గుండెల్లో మసి అయిపోయాడు. చూడండి, అసలు ఇంత బలమైన అపవాదు ఆయన మీద పడింది. అసలు ఆయన వెయ్యాలి ఎంక్వైరీ. అట్లాగే హిందూ ఓటు బ్యాంకు మీద పైకి వచ్చినటువంటి గౌరవనీయులైన మోడీ గారు వెయ్యాలి. అట్లాగే చంద్రబాబు గారు అన్నారు, ఒక మాజీ ముఖ్యమంత్రి మీద ఇలాంటి బలమైన అభియోగం చేసేటప్పుడు ఇన్ని లక్షల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి అనే ఆలోచన లేకోకుండా, పక్కా ఎవిడెన్స్ లేకోకుండా అన్నారా చంద్రబాబు గారు? లేదా ఒకవేళ అని ఉన్నట్టయితే దీనికి సంబంధించిన మూల్యం మీరు కూడా చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, దీని మీద 5 జడ్జీలు ఎంక్వైరీ వేయాల్సిందే, ప్రతి హిందువు బయటికి రావాల్సిందే. దీని గురించి క్షుణ్ణంగా తెలుసుకుని మళ్ళా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క యథార్థ స్థితిని, ఉత్తమ స్థితిని కలగజేయాలని చెప్పి అట్లాగే ఈ ప్రభుత్వాలకి, మోడీ గారికి, సుప్రీంకోర్టు జడ్జీలకి అందరికి కూడా విన్నవించుకుంటున్నామండి. నేను మాట్లాడిన మాటలు ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. అట్లాగే రాష్ట్ర శ్రీ వెంకటేశ్వరుని భక్తులు ఆ లడ్డు ఉపయోగించుకున్నటువంటి మాబోటోళ్ళం మేమందరం కూడా ముందుకు రావాలి. అట్లాగే అక్కడ నిత్యం ఆయన్ని తాకుతూ ఆయన ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు పత్రం సమర్పయామి, ఫలం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఆచమన్యం సమర్పయామి అని చెప్పి నిత్యం ఆయన దగ్గర పూజలు చేసేటటువంటి పెద్ద పెద్ద గురువులు, బ్రాహ్మలు, అనేక మంది దీక్షితుల వారు బోళ్ళంతమంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా అది ఒక ఎత్తు అయితే, మాకు ఒకటేనండి. ఇందాక మేము చెప్పినట్టు అనాథ రక్షగా గోవిందా గోవిందా అని మేము నిత్యం అనుకుంటాం. అట్లాగే వడ్డీ కాసుల వాడ గోవిందా గోవిందా అనుకుంటాం. ఆపద్ బాంధవ గోవిందా గోవిందా అనుకుంటాం. భక్తవత్సల గోవిందా గోవిందా అంటాం. అట్లాగే ఇవాళ పరిస్థితి ఎలా తయారైపోయిందంటే రాష్ట్రంలో వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలే జనసేన పార్టీ, వర్ధిల్లాలే చంద్రబాబు గారు, వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి. మాకు ఈ వద్దండి, మా గోవిందుడు నామమే మాకు ముద్దండి. మాకు కావాల్సింది గోవిందుడి మీద జరిగిన ఈ అన్యాయం, ఈ అపశృతి, ఇది పోవాలి అంటే గౌరవంగా 5 జడ్జీలతో సెట్టింగ్ ఏర్పాటు చేయించి మీరు చేయాలని చెప్పి ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి శిష్యుడిగా, భక్తుడిగా ఆయన యొక్క పాదపద్మాల మీద ప్రమాణం చేస్తూ దీని మీద ఎంక్వైరీ చేస్తారని కోరుకుంటున్నాం.
తిరుమలలో ఏదైతే ఉందో శ్రీవారి లడ్డు విషయంలో జరిగినటువంటి సంఘటన మీద సిట్టింగ్ జడ్జిలో ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో విచారణ జరిపించాలి, దానిలో ఉన్నటువంటి వారు ఎంతటి వారైనా సరే శిక్షించాలని చెప్పి కూడా నాయసార్ చెప్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో Raj Kamal, S4 media, Vijayawada.